నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఈరోజు కీలకమైన మంత్రులు సచివాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఏకైక ఉప ముఖ్యమంత్రి ఈ గవర్నమెంట్లో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ శాఖ మాత్యులుగా ఈరోజు ఉదయం 9 గంటలకి సచివాలయం బ్లాక్ 2లోనే పదవి బాధ్యతలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా కీలకమైన శాఖలు తీసుకున్నారు. మరి ఉప ముఖ్యమంత్రిగా ఈవేళ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఉప ముఖ్యమంత్రి అనేది చాలా కీలకం. ఒకప్పుడు ఏంటంటే ఉప ముఖ్యమంత్రి అనేది హోదా తప్ప శాఖల పనితీరు కానీ రాష్ట్రంలో అన్ని శాఖల పనితీరు పర్యవేక్షించేది అవకాశం గత గవర్నమెంట్లు ఎక్కడ కూడా జరగలేదు. 2014లో కూడా జరగలేదు. 2014లో టీడీపీ అధికారులు ఉన్నప్పుడు ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. అప్పుడు కూడా వాళ్ళ హోదా కోసం తప్ప వాళ్ళ ఆ శాఖల మంత్రిగా పనిచేశారు తప్ప ఉప ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర స్థాయిలో అన్ని శాఖల్ని పర్యవేక్షించి అన్ని శాఖల్ని తో డిస్కస్ చేసి రాష్ట్రంలో ఏం జరుగుతున్నది సమీక్షించిన సందర్భం గతంలో 14లో లేదు. మళ్ళీ ఇప్పుడు 24లో ఈసారి సమీకరణలు, రాజకీయ సమీకరణలు మారాయి. మరి జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో మరి పవన్ కళ్యాణ్ గారు కీలకమైన వ్యక్తి కావడం, విజయ అవకాశాలు టీడీపీకి అనుకూలంగా భారీ మెజార్టీలు రావడం, ఇవాళ ఒకే ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన కూడా ఇవాళ చాలా ప్రాధాన్యత కూడిన శాఖలు తీసుకున్నారు. కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ పైన దృష్టి పెడుతున్నారు. అంతేకాదు, పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు వీళ్ళందరితో కూడా సమీక్షా సమావేశాలు జరపనున్నారు. ఆ తర్వాత గ్రూప్ 1 ఆఫీసర్స్తో కూడా ఏమేమి ఉద్యోగాలు పెండింగ్ ఉన్నాయి, యువతకి ఏమి ఇవ్వాలి, ఏ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయి, రిక్రూట్మెంట్ ఎలా చేయాలి, గ్రూప్ 1లో ఇప్పటి వరకు ఎన్ని పోస్టులు మంజూరు అయ్యాయి, ఎన్ని పోస్టులు రాటిఫికేషన్ గవర్నమెంట్ నుంచి ఇన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని ఏమన్నా రిపోర్ట్స్ వచ్చినాయా, వీటన్ని మీద చాలా సూక్ష్మంగా పవన్ కళ్యాణ్ గారు సమీక్షించనున్నారు. ఇది ఒక కీలక పరిణామమే. ఒక ముఖ్యమంత్రి అంటే సహజంగా గతంలో జరిగిన తీరుకి ఆ శాఖల వరకే పరిమితం అయ్యేవారు. ఈవేళ ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లతో సమీక్ష అంటే ఒక విధంగా అపారమైన బాధ్యతలు ఉప ముఖ్యమంత్రి చేతికి అప్పచెప్పినట్టుగా కూడా స్పష్టమవుతుంది దీంట్లో.
ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ అనేది ఒక ముఖ్యమంత్రి ఒక్కరు మాత్రమే వారితో సమీక్షించే అవకాశాలు ఉంటాయి. ఏ శాఖ ఆ శాఖ IAS officer, principal secretary, commissioner, director, ఈ టైప్ ఆఫ్ డిపార్ట్మెంట్ వైజ్గా ఉన్న శాఖల అధికారులతో ఆ శాఖ మంత్రి మాత్రం సమీక్షిస్తారు. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఐఏఎస్లు, ఐపీఎస్లు
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
సమీక్ష అంటే మరి ఒక విధంగా ఒక కీలకమైన రోలు పవన్ కళ్యాణ్ గారు పోషించబోతున్నారు అనేది దీనికి ఉదాహరణగా కనిపిస్తుంది. మరి గ్రూప్ 1 కూడా గ్రూప్ 1 ఆఫీసర్తో ముఖ్యమంత్రి మాత్రమే సమీక్షిస్తారు. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు గ్రూప్ 1 సర్వీస్ను కూడా ఆఫీసర్స్తో కూడా సమీక్ష చేయబోతున్నారంటే ఖచ్చితంగా అపారమైన కీలకమైన ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రికి ఉండాల్సిన హోదాలన్నీ, ఆ పరిధులన్నీ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు కనిపిస్తుంది. మరి ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఈ 5 సంవత్సరాల్లో నిరుద్యోగ సమస్య చాలా వరకు తీరిపోతుంది, పరిపాలన గాడిలో పడుతుంది, ఒక సమన్వయం ఏర్పడుతుంది. ప్రజలకి ఏమైతే కూటమి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా సక్రమంగా అమలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రజలు సురక్షితంగా సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి సమన్వయం, ఈ అపారమైన పదవి బాధ్యతలు, వీళ్ళకున్న విధులు విస్తరించి చేయగలిగితే ఖచ్చితంగా ఏపీలో మంచి పరిపాలన, ప్రజలకి ఆశించిన విధంగా పరిపాలన జరిగే అవకాశం కనిపిస్తుంది. మరి ఇవాళ నుంచి పవన్ కళ్యాణ్ గారు పదవి బాధ్యతలు చేపట్టారు కాబట్టి తొలి జిల్లా పర్యటన ఎక్కడికి వెళ్ళబోతున్నారు? బహుశా సొంత నియోజకవర్గానికి వెళ్తారని నాకున్న సమాచారం. రేపు కానీ ఎల్లుండి కానీ పిఠాపురం నియోజకవర్గంకి వెళ్ళి పిఠాపురం సొంత నియోజకవర్గంలో ప్రజలతో వారందరితో మాట్లాడి ఒక రోజంతా పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీ ప్రజలతో, నాయకులతో, అధికారులతో ఆ నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గంలో ఇంకేం చేయాలి, అవసరాలు ఏమన్నాయంటే గుర్తించి ఆ తర్వాత జిల్లా పర్యటన చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు షెడ్యూల్ రెడీ చేస్తున్నట్టు తెలిసింది. మరి ఏ ఏ జిల్లాలకి ప్రాధాన్యత ఇస్తారు, ముందు ఏ ఏ జిల్లాలకి వెళ్తారు, ఏ ఏ జిల్లాలో ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి ప్రణాళికలు, ఏ ఏ శాఖలను పర్యవేక్షిస్తారు. ఆయన శాఖలు 3 శాఖలు కాకుండా మిగిలిన శాఖలు కూడా పర్యవేక్షించే అవకాశం తీసుకుంటున్నారంటే తీసుకునే అవకాశమే కనిపిస్తుంది ఉప ముఖ్యమంత్రి హోదాలో. కాబట్టి ఇవన్నీ రానున్న రోజుల్లో మరి కీలక అంశాలుగా మారనున్నాయి. ఎలాంటి ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండబోతుంది అనేది మరి త్వరలోనే మనకి స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.